హలో బడ్డీస్, చూస్తున్నారు కదా, ఫారెన్లో ఉన్నట్టుంది అంతా, మొత్తం వైటే తీసుకున్నారు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఓకే. ఇది మొత్తం కో లివింగ్ పీజీ అనమాట బెంగళూరులో, స్పైసీ గార్డెన్. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, అసలు చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. 2 షేరింగ్ వచ్చేసి 18,000 అంట ఇక్కడ. ఓకే, సో 18,000 పే చేస్తున్నారు అంటే మీకు మేమే మ్యాక్సిమం ప్యాకేజెస్ ఎంత ఉన్నాయో ఇంకా ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఓకే, ఈ బిల్డింగ్ కానీ ఈ బిల్డింగ్ కానీ అన్నీ ఇవే మొత్తం. ఇదేం బ్రదర్ గార్డెన్ D22 diving pro drops pub అంట. పీజీ నేను అదే పబ్బా D22. Okay, ఇక్కడే ఒక పబ్ ఉంది మనకి. ఇదో చూడండి, మొత్తం పీజీసే ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ లివింగ్లో జోలో అనేది ఇక్కడ ఉంటుంది. ఇంక ఇక్కడ దీని తర్వాత ఇక్కడ ఉన్నాయి, అందరు కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఇదైతే మైండ్ పోతా ఉంది నాకు, ఎంత కట్టారు అసలు. చూస్తున్నారు కదా, ఈ బాల్కనీ కోసమే చేస్తారేమో రా, రా బాల్కనీ కోసం చేస్తారేమో. ఎక్సలెంట్ కట్టారు అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదో ఇక్కడ కూడా ఉన్నాయి రా బాల్కనీలు అంతా. కొంచెం ముందుకు పోదామారా, బైక్ వేసుకుని పోదామా, ఈడ పెడదాం, పోం అలా పోయి అడుగుదాం.
వీడియో పడుతుంటే వాళ్ళు ఎవరో యూట్యూబ్ వాళ్ళు వచ్చి.
ఎవరన్నా రా అనుకోలేదురా మనకేమి. గైస్ ఇది పబ్ ఎంట్రన్స్ అనమాట, చూస్తున్నారు కదా. గ్రాండ్ కస్తూరి D22 driving drops అంట, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకేనా, ఇది కానీ ఇక్కడ కానీ. అరే బైక్ వేసుకుంటారా, అలా అడుగుతా పోదాం. ఓకేనా, కానీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఇక్కడైతే. ఓకేనా, ఈ ఏరియాలోకి మేము కొంచెం ట్రై చేస్తూ ఉన్నాను ఈ ఏరియాలోకి రావాలనేసి. ఓకే, ఈ బీచ్ కానీ ఇక్కడ కానీ చూస్తున్నారు కదా, గో 4 అంట లివింగ్ పీజీసీ ఇది కూడా. ఓకే, బాగుంది. బాల్కనీలు అన్ని బాల్కనీలే, మొత్తం బిల్డింగ్స్ బిల్డింగ్స్ అంతా గ్లాస్ బిల్డింగ్స్ ఇక్కడ. ఆ సైడ్ ఎలా ఉందో తెలియదు కానీ ఇది బ్యాక్ సైడ్ అయితే అదిరిపోయింది ఇక్కడ. అది కూడా ఒక స్టోరే మొత్తం. సో మొత్తం అన్నీ మీకు చూపిస్తాను, ఇప్పుడే ఉండండి. ఇక్కడ ఒక పీజీ ఉంది, చాలా బాగుంటుంది. అది వచ్చేసి సాయిరామ్ ప్లేస్, సాయిరామ్ అనేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది ఇక్కడ ఒక పీజీ అనమాట. To let PG for building available.
పీజీ అయితే అవైలబుల్లో ఉందంట. PG building available contact to let. Okay okay, ఇక్కడ కాల్ చేస్తాను. ఇక్కడైతే బాగుంది లివింగ్. ఏం గాయస్, ఇది షో షోలో ఎలీట్ వన్స్ అంట. అమ్మా ఇది ఏందిరా ఇది, సెల్ఫ్ బెస్ట్ అంట. ఇదేమో రెస్టారెంట్ 90s అనేసి ఉంది. ఓకే, ఇక్కడ కూడా ఇది ఎంత పీజీ ప్యాలెస్ లెక్క ఉన్నాయి ఇక్కడ. ఓకే అంతే గాయస్, ఇదేదో కింగ్ కాదు, కింగ్స్ అండ్ క్వీన్స్. కింగ్స్ అండ్ క్వీన్స్లో ఈ రేంజ్లో ఉంటుంది అనమాట. ఒక ఆఫీస్ కూడా ఉండదు, ఆ రేంజ్లో పెట్టారు ఇది. ఇది కూడా వచ్చేసి 18,000 అంట 2 షేరింగ్. ఓకే, ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ఇదంతా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంకా చాలా బాగున్నాయి. ఓకే.